కిషోర్ పాండురంగ బిలేకర్ దర్శకత్వంలో రాబోతున్న చిత్రం గాంధీ టాక్స్. విజయ్ సేతుపతి, అరవింద్ స్వామి, అదితిరావు హైదరి మరియు సిద్ధార్థ్ జాదవ్ వంటి సమిష్టి తారాగణం ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం బ్లాక్ కామెడీగా ప్రచారం చేయబడింది. ఈ చిత్రం దురాశ, అవినీతి మరియు సామాన్యుడి పోరాటాలపై దృష్టి పెడుతుంది. ఈ సినిమాలో పనిచేసిన అనుభవాన్ని విజయ్ సేతుపతి పంచుకుంటూ, గాంధీ టాక్స్ నన్ను మాటలు లేకుండా భావోద్వేగాలను వ్యక్తపరచమని సవాల్ చేసింది. నిశ్శబ్దం బలమైన సంభాషణగా మారే అరుదైన చిత్రం ఇది అని అన్నారు. అరవింద్ స్వామి మాట్లాడుతూ, శబ్దంలో మునిగిపోతున్న ప్రపంచంలో నిశ్శబ్దం ఇప్పటికీ మనసాక్షిని కదిలించగలదని గాంధీ టాక్స్ మనకి గుర్తు చేస్తుంది అని అన్నారు. పదాలు పక్కకు తప్పుకొని నిజం నిశ్శబ్దంగా నడిచే చిత్రం ఇది అని అన్నారు. రెహమాన్ యొక్క ప్రతిభావంతులైన సంగీతం దాని భాష అవుతుంది. భావోద్వేగాలు మాట్లాడటం కంటే ఎలా అనుభూతి చెందుతాయో నాకు బాగా నచ్చింది. ఈ చిత్రం దుర్బలత్వం మరియు నిశ్శబ్దం అందంగా కలిసి ఉండటానికి వీలు కల్పిస్తుంది అని హీరోయిన్ అదితిరావు హైదరి ఈ చిత్రం యొక్క భావోద్వేగాల గురించి ప్రతిబింబించింది. గాంధీ టాక్స్కు ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందించారు. ఈ సినిమా జనవరి 30, 2026న థియేటర్లోకి రానుంది.